Hi, how you all, welcome back to our beautiful channel Buttabomma Vagmi. మేము ఎక్కడికి వచ్చామని చూస్తున్నారా? మేము ఈరోజు బ మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చామండి. చెల్లి వాళ్ళ బాబు బర్త్డే. మీరు తమ్ముళ్ళు చూడగానే అర్థమైపోయి ఉంటుంది. పైకి వెళ్తున్నాం లిఫ్ట్లో. ప్రజ్వల్కి సర్ప్రైజ్ ఇవ్వడానికి వాడికి చెప్పలేదు మేము వస్తున్నామని. చూద్దాం వాడు ఎలా సర్ప్రైజ్ అవుతాడో. ఎవ్రీ ఇయర్ మాకు వీక్ డేస్లో వస్తుంది కాబట్టి రావడం పాసిబుల్ కాకపోయేది. ఈరోజు సండే వచ్చింది, సో కొంచెం ఎర్లీగానే వెళ్ళాం. చూద్దాం.
అరే ఎవరు వచ్చారు? Happy birthday to you, happy birthday, happy birthday.
Decoration అంతా బిఫోర్ డేనే కంప్లీట్ చేసుకుంది చెల్లి కాబట్టి మేము లంచ్ టైం వరకు వెళ్ళామండి. వన్ ఓ క్లాక్ వరకు వెళ్ళాము. ఈ నైట్ టైంలో డిన్నర్ చేసాం కానీ అందరం కలిసి ఇలా కూర్చొని తినలేము కదా, సో ఆఫ్టర్నూన్ వరకే మీరు వచ్చేయండి అని అత్తయ్య కాల్ చేసి మరీ చెప్పారండి. ఆఫ్టర్నూన్ వస్తే అందరం కలిసి తినొచ్చు కదా అంటే ఇంకా మేము వన్ ఓ క్లాక్ వరకు రీచ్ అయిపోయాము. అందరం కలిసి లంచ్ చేసేసాం. చేసిన తర్వాత అప్పుడు ఇంకా రిమైనింగ్ పార్ట్ టేబుల్ డెకరేషన్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసుకుందామండి. చూద్దాం ఇప్పుడు అవుట్పుట్ అనేది, టేబుల్ డెకరేషన్ అవుట్పుట్ ఎలా వచ్చిందో. ఇదండి టేబుల్ డెకరేషన్ కూడా అయిపోయిన తర్వాత కంప్లీట్గా అవుట్పుట్ వచ్చేసి ఇలా వచ్చింది. హాల్లో ఎప్పుడు ఎవ్రీ టైం కింద పార్కింగ్ ఏరియాలో చేసేవాళ్ళం, బట్ పైకి కిందికి తిరగడం చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకని ఈసారి సోఫాలు అనేది తీసి బయటేసి హాల్లోనే ప్లాన్ చేసాం. బర్త్డే బాబు కూడా రెడీ అయిపోయాడు.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday dear cash కన్నలు.
Bajjibabu friends one by one అందరూ వచ్చేస్తున్నారండి. మేము సిక్స్ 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 ఓ క్లాక్ వరకు అని చెప్పాము. సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు అందరూ వచ్చేసారు. ఒక్కరు మిస్ అయినా కూడా మళ్ళీ పిల్లలు హర్ట్ అవుతారని అందరూ వచ్చినాక వెయిట్ చేసి కేక్ కట్ చేద్దామని చూద్దాం. అండ్ అదే రోజు ఫ్రెండ్షిప్ డే వచ్చింది కాబట్టి పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారండి. అండ్ గోల గోల అసలు పిల్లలందరూ చూడండి చాలా బాగా ఎంజాయ్ చేశారు. భవి ఇవి ప్రజ్వల్ త్రీ మెంబర్ ఫ్రెండ్స్ అండి. భవి గారు వెళ్ళి కేక్ దగ్గర నిల్చున్నాడు. చెల్లి అని పిలిస్తే రావట్లేదు, బర్త్డే చేసుకుందామా వద్దా అంటే వచ్చేసాడు. పాపం అసలు వాళ్ళ మమ్మీని చాలా సతాయించాడు ఆ రోజంతా. చెల్లి ఎవరెవరినైతే ఇన్వైట్ చేసిందో అందరు పిల్లలు వచ్చేసారండి. ఫస్ట్ ఫ్రెండ్షిప్ డే సెలబ్రేట్ చేసుకుందామని పిల్లలందరూ ఫస్ట్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పుకున్న తర్వాత బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. అశ్విన్ పిలిస్తే రావట్లేదు, సిగ్గుపడుతుంది, అస్సలు రావట్లేదు అశ్విన్. అందరు పిల్లలు వచ్చారు, అశ్విన్ ఒకటి రావట్లేదు. అండ్ స్టార్ట్ అయిపోయింది హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అంట. చెప్తున్నాను, పిల్లలు భలే భలే ఎంజాయ్ చేశారండి. చాలా అల్లరి గోల గోల.
Very good, very good.
మీరందరూ వస్తారు మా ఛానల్లో. వావ్, బజ్జి బంగారం కేక్, కేక్ అండ్ డ్రెస్సెస్ ఏం కలర్లో డిజైన్ చేయించింది మా చెల్లి. కేక్ కూడా ఈసారి కార్ థీమ్లో రెడీ చేయించిందని వాడికి డ్రెస్కి మ్యాచ్ అయ్యే కలర్లో. చూడండి కేక్ కూడా ఎంత బాగుంది, చాలా బాగుంది. ఇంకా పిల్లలందరూ వచ్చేసారు కదా, cake cut చేసేది.
To me.
కేక్ కేక్ కటింగ్ అయిపోయింది. Happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you dear Prajwal. వాళ్ళు సాంగ్ ప్లే చేస్తున్నారండి, బ్యాక్ సైడ్ కాపీరైట్ వస్తుందని నేనే మ్యూట్ చేసి చెప్తున్నాను.
తీసుకో, అక్క కారిస్తుంది, తీసుకో. ఉమ్. బాబా మీరు పెట్టండి, మీరు పెట్టండి బాబా, కేక్ పెట్టండి వాడి. క్యాష్ అది తీసేసి ఇది పట్టు. క్యాష్ ఇక్కడ చూడు, హగ్ చేయి అక్కకి, అక్కకి హగ్ చేయి, ఉమ్మ పెట్టుకోండి. హ్యాండ్ తీసేసి ఉమ్మ పెట్టు. నువ్వు పెట్టవే.
Happy
Charvi చార్వినే సర్ప్రైజా?
Say thank you.
ఓహో.
ఓ, ఇంత పెద్దది.
అసలు అగో మా మామ ఏమంటున్నాడు, thank you చెప్పు.
బుల్లెట్.
చాక్లెట్.
నువ్వు చెప్పు హ్యాపీ బర్త్డే. వీళ్ళిద్దరు మామ మామ వదలరు ఇక. అందుకే ఫోన్ చేస్తుంది. అబ్బా, కరెక్ట్ టైం ఫోటో తీసినాక కాల్ చేద్దాం.
Say thanks to మామా.
కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరూ గిఫ్ట్స్ ఇచ్చేసారు. తర్వాత పిల్లలకి స్వీట్స్ డిస్ట్రిబ్యూషన్ అండి, సాగరికకి ఇస్తుంది స్వీట్స్ డిస్ట్రిబ్యూషన్. అండ్ అదే రోజు ఫ్రెండ్షిప్ డే కదా, మా అత్తమ్మ అత్తమ్మ వాళ్ళు చూడండి ఫుల్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ వీళ్ళు వచ్చేసి వీళ్ళు ఫోర్ మెంబర్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అండి వాళ్ళ అపార్ట్మెంట్లో, సాగరికక్క, వందనక్క, చెల్లి, ఉజ్వలక్క. అండ్ అందరికీ స్వీట్స్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత ఇంకా మేము ఫస్ట్ అందరికి ఇచ్చిన తర్వాత మేము తిందాంలే అని లాస్ట్కి మేము ఇంకా టేబుల్ దగ్గర కూర్చొని కాసేపు చిట్ చాట్ చిట్ చాట్ చేసుకుంటూ తిని కాసేపు రీల్స్ కూడా చేసుకున్నామండి. నైట్ మేము వచ్చేసరికి చాలా లేట్ నైట్ అయింది. అక్క వాళ్ళు చాలాసేపు ఉన్నారు, టెన్ టెన్ థర్టీ వరకు ఉన్నారు. ఇంకా తినుకుంటూ రీల్స్ చేసుకొని మేము రిటర్న్ అయిపోయేసరికి లెవెన్ ఓ క్లాక్కి బయలుదేరామండి. లెవెన్ ఓ క్లాక్కి బయలుదేరితే మేము క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయిందండి. ఇంకా ఫుల్ టైర్డ్, వాగ్మి కూడా పడుకుంది. ఇంకా మార్నింగ్ నుండి ఆడుకొని ఆడుకొని ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఆల్రెడీ లేట్ నైట్ అయిపోయింది కదా, దానికి ఇంకా ఫుల్ నిద్ర వచ్చేసింది, టైర్డ్ అయిపోయింది. ఇది ఆన్ the వేలో వస్తుంటే అసెంబ్లీ దగ్గర ట్యాంక్ బండ్ పైన వ్యూ బాగుందని తీసానండి. ఇదండి ఇంకా మేము నైట్ ట్వెల్వ్ అయింది రీచ్ అయిపోయేసరికి. ఇదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe my channel.